హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే సిలిగురి మార్కెట్కి వచ్చేసినామండి, హాంకాంగ్ మార్కెట్కి. ఇక్కడనైతే బట్టలు తీసుకుందామని వచ్చేసినాము. కానీ మన సైడ్ కన్నా చాలా రేట్లు చెప్తారండి. మన లాంగ్వేజ్ని ఏర్పాటు చేసి, ఏమో సౌత్ ఇండియన్స్ని ఏర్పాటు చేసి చాలా రేట్లు అయితే చెప్తారు. ఇది బయట బజార్ అండి, కొంచెం పెద్దగా. లోపలైతే గల్లీలాగా ఉంటాయి చిన్నగా. ఇంట్లో ప్రతి ఒక్క ఐటమ్స్ కావాల్సినవి అయితే ఉన్నాయండి. బట్టల కాడ నుంచి jewellers, bags, hand bags, key chains, ప్రతి ఒక్క ఐటెం అయితే ఉన్నాయి. అండ్ డబుల్ రేట్లు చెప్తారండి. ఎక్కడ ఒక ప్లేస్కి వచ్చినాక తప్పదు తీసుకోవడం అయితే. ఎంతో కొంత కావాల్సినవి మనకైతే రేట్లైనా సరే తీసుకోవాలి. ఇక్కడైతే చాలా చలి ఉంటుంది కాబట్టి ఉలెన్స్ స్వెటర్స్ అండి. ఉలెన్స్ స్వెటర్స్ అయితే వేస్తారు ఆ చలి నుంచి రక్షించుకోవడానికి. ఇవి మొబైల్ కవర్స్ అండి. ఇక్కడైతే జ్యువెలర్స్, కమ్మలు అట్లా. ఇక్కడైతే చెక్కలతో చేసిన కీ చైన్స్ అండి. రకరకాల చెక్కలతో కీ చైన్స్ చేసిన అవుతున్నాయి డిజైన్స్. మీరెవరైనా వెస్ట్ బెంగాల్లో సిలిగురి మార్కెట్కు వచ్చింటే కామెంట్ చేయండి. ఇక్కడ కూడా కీ చైన్స్, డెకరేషన్ ఐటమ్స్ అండి. ఇంట్లో లిప్స్టిక్స్ ఇవన్నీ, పిల్లలు ఆడుకునే బొమ్మలు, బెల్ట్స్. ఇక్కడైతే గల్లీ లోపలండి, ఇది హాంకాంగ్ మార్కెట్ లోపల చిన్నగా షాప్లు అయితే ఇట్లా ఉంటాయి. ఈ షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇది వెళ్ళే మూమెంట్లో పిల్లలకైతే స్వెటర్స్ కావాలని తీసుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ అబ్బా.